ప్రపంచంలోనే అతిపెద్ద కుంభకోణమైన లిక్కర్ స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో వరుసగా జరుగుతున్న అరెస్టులను చూస్తుంటే రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా అని వైసీపీ అయితే ప్రశ్నిస్తుంది.
ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి చేసిన తప్పులకి అరెస్ట్ చేసి లోన్ వేసి దాని మీద ఛార్జ్ షీట్ వేసి వాళ్ళు ఏం తప్పులు చేశారో దానికి కోర్టుకి సబ్మిట్ చేస్తున్నారు. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? రాజ్యాంగం ఏదైతే అంబేద్కర్ గారు రాశారో దాని రూల్స్ ప్రకారం వెళ్తున్నారు. దానికి ప్రజాస్వామ్యం ఉందా అంటారేంటి? గత ఐదేళ్లు ప్రజాస్వామ్యం ఉందా లేదా అని చెప్పి జనాలు అడిగారు. మీరు అడిగితే హాస్యాస్పదంగా ఉంటుంది. అలాంటి క్వశ్చన్లు ఏం బాగండి. తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడిద్ది, కేసు కడతారు, తీసుకెళ్తారు. కోర్టు జడ్జీలు ఆ ప్రాసెస్ వేరే. దానికి ప్రజాస్వామ్యం సంబంధం ఏంటి అసలు?
ఇప్పటి వరకు పాత్రధారులందరూ అయితే అరెస్ట్ అవ్వడం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో అసలు సూత్రధారి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
తప్పనిసరిగా ఆయన ప్రమేయం ఉంటే మాత్రం తప్పనిసరిగా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఏ తప్పు చేయని చంద్రబాబునే లోన్ వేసినప్పుడు వేల కోట్లు అవినీతి చేసిన అతన్ని ఏమైనా కూర్చోబెట్టి ముద్దు పెడతారేంటి? ఆయన కూడా తప్పనిసరి జైలుకి వెళ్తాడు, చేసిన తప్పు శిక్ష అనుభవిస్తాడని చెప్పి సందర్భం తెలియజేస్తారు.
అంటే ఇప్పటి వరకు అయితే ఎవరు అరెస్ట్ అయినా కూడా వైసీపీ అనేది ఒక్కొక్కరుగానే స్పందించారు. ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యేసరికి మొత్తం ఎకో సిస్టమ్ మొత్తం స్పందిస్తుంది. ఈ వ్యూహంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉందంటారా?
ఎందుకంటే ఆయన కుటుంబ సభ్యులే కదా వాళ్ళు. వాళ్ళ కుటుంబ సభ్యులు అరెస్ట్ చేశారు కాబట్టి ఇది ఎక్కువ మెయిన్. ఇప్పుడు నాలుగు స్తంభాలు ఉంటాయి, ఆ నాలుగు స్తంభాలు మిథున్ రెడ్డి ఒక స్తంభం. ఎందుకంటే ఆయన లోనికి వెళ్ళాడు అనుకోండి, ఈయన కూడా లోనికి వెళ్తాడు కదా. అన్ని తప్పులు ఒకటి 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 ఎటు చూసినా కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు ఏళ్ళు చూపెడుతున్నాయి. అందుకని ఆయన భయం. అంతకుముందు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తానంటే పెద్ద హంగామా చేసాడు. సిబిఐ వచ్చి అరెస్ట్ చేస్తానన్నా కూడా దాన్ని తప్పించాడు. ఆయన అన్నీ ఏంటంటే మ్యానిపులేట్ చేసే రాజకీయాలు. ఆయన కిందకి ఇప్పుడు చాప కింద నీరులాగా అన్ని ఆయన చేసిన తప్పులు అన్నీ వెళ్తున్నాయి. రేపు పొద్దున ఒకేసారి లోన్ వేసేస్తారు.
అంటే రాష్ట్రంలో ఒక లిక్కర్ స్కాము, మైనింగ్ స్కాము, ఇళ్ల పట్టాల స్కామ్, ఇలా వైసీపీ నాయకులందరూ ఒక్కొక్క స్కామ్ బయటకు వస్తుంది. అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక అవినీతిమయంగా మారిందంటారా?
వాస్తవమే కదా. దాని మీద స్టడీ చేసి ఏ ఏ తప్పులు చేశారో ఆధారాలతో సహా పక్కాగా చూపించి కోర్టుకి సబ్మిట్ చేసి ప్రతి ఒక్కరిని లోన్ వేస్తున్నారు. అసలు వాళ్ళ నాయకులు నైంటీ పర్సెంట్ మొత్తం రాంగ్ రూట్లో వెళ్ళిన వాళ్ళే. అధికారం ఉంది కదా, ఏదైనా చెయ్యొచ్చు, ఎంతైనా దోచుకోవచ్చు, నన్ను అడిగేవాళ్ళు లేడనే అహంకార ధోరణితో గత ఐదేళ్లు పరిపాలన చేశారు. ఆ తప్పులు పుణ్యమే ఈ రోజున ఆనందిస్తున్నారు, ఆ పాపమే.
అంటే నాసిరకమైన మద్యాన్ని గత ప్రభుత్వమే తయారు చేసి అమ్మడం జరిగింది. అంటే ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడటమే అని చెప్పి అనుకోవచ్చా?
మరి అంతే కదా. ఆయన మద్యం తాగి దాదాపు కోటి కుటుంబాలు సఫర్ అయినాయి. ఈ ఇక్కడ నేను స్థానికంగా ఉంటున్న నేనే నా కళ్ళ ముందు చాలా ఉన్నాయి ఉదాహరణకి. ఒకరికైతే బ్రెయిన్ పోయి, ఒకరికైతే పక్షవాతం వచ్చి, ఒకరికైతే పిచ్చి పిచ్చిగా మాట్లాడి లివర్ పోయి, హార్ట్ పోయి చనిపోయిన వాళ్ళు ఐదుగురు ఉన్నారు. ఇది ఒక్క చిన్న ఏరియాలోనే. అలా ఏపీ స్టేట్ మొత్తం ఎంతమంది సఫర్ అయి ఉంటారు? ఆయనకి పాపం అసలు అసలు లిక్కర్ గురించి ఆయన చేసిన తప్పు వల్ల ఎన్ని కుటుంబాలు అయితే బాధలు పడ్డాయో వాళ్ళ పాపం అయితే జగన్మోహన్ రెడ్డికి తప్పనిసరిగా తగిలిద్ది.
అసలైన మద్యం స్కామ్ అనేది చంద్రబాబు హయాంలోనే జరిగింది. నలభై వేలకు పైగా బెల్ట్ షాపులను పెట్టి మద్యం ఏర్లై పారించారంటున్నారు.
మొన్న ఒకసారి నేను ఒక మీటింగ్కి వెళ్ళానండి. ఆరోగ్య శాఖ మంత్రి గారు, మా మంత్రి గారు చెప్తున్నారు, సత్యకుమార్ యాదవ్ గారు, ఆయన ఆరోగ్య శాఖ మీద ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ ఏ ప్రాబ్లం వల్ల హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, దాని రేట్ ఎంత, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎంత రేటింగ్ ఉంటుంది దానికి ఉంటుంది కదా, ఉదాహరణకి టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అలాగా. దానికి దీనికి గత తెలుగుదేశం ప్రభుత్వం మొన్న వైసీపీ ప్రభుత్వంకి వందల పర్సెంట్ తేడా ఉందంట. For suppose forty percent Telugu Desam ప్రభుత్వంలో ఫలానా వ్యాధులు బారి పడ్డారనుకోండి, వీళ్ళ హయాంలో రెండు వందల పర్సెంట్. ఏది లివర్ కానీ హార్ట్ కానీ పెరాలసిస్ కానీ అది మొత్తం ఎటు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి మద్యం తాగి ప్రభావితమైన కేసులు తప్పించి ఇంకో కేసులు లేవని చెప్పి ఆయన ఒక రిపోర్ట్ పెట్టాడు. అది వాస్తవం కాదా? లెక్కలు ఉంటాయి కదా, ఇప్పుడు మనం చెప్పుకోవడం కాదు కదా, ప్రతిదీ గవర్నమెంట్ అన్నాక ప్రతి లెక్క ఉండిద్ది. ఆరోగ్య శాఖలో ఏం జరుగుతుంది, ఏ శాఖలో ఏం జరుగుతుంది, అది తీసి చూపియండి, డిబేట్కి రండి, అది వాస్తవం కాదు మీకే తెలిసిద్ది.
అంటే జగనన్న హయాంలో అసలు మద్యం స్కామ్ అనేది జరగలేదు, మద్యం ధర మద్యం ధరని పెంచి మేము మద్యపానాన్ని తగ్గించామంటున్నారు.
అవును, పెంచారు. పెంచి ఎలాగైనా వాళ్ళు తాగుతారని చెప్పి ఆ డబ్బులన్నీ కనీసం ఫోన్పే కానీ కార్డు యూజ్ కానీ ఏమీ లేకుండా ఓన్లీ ఓన్లీ క్యాష్ క్యాష్ ఇస్తేనే మద్యం తీసుకెళ్లారు. ఇదే గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర మొన్న ఎలక్షన్కి ఎనిమిదిన్నర కోట్లు పట్టుబడినాయి. ఎవరి డబ్బులు? మీ కాదా? ఆ డబ్బులతో ప్రతి ఎమ్మెల్యేకి ఎనిమిది కోట్లున్నర పంపించిన మాట వాస్తవం కాదా? రేపు పొద్దున్న మా మొన్న ఒకసారి ట్రక్కుల్లో ఏదో నాలుగు ట్రక్కులు దొరికినాయి అన్నారు, అవి మీ డబ్బులు కాదా? రోజు పొద్దున్న తాడేపల్లి ప్యాలెస్కి పొద్దున్న సాయం దాకా ఆ డబ్బులు భారతీరెడ్డి గారు లెక్కేసిన మాట వాస్తవం కాదా? ఈ డబ్బులు జనాల్ని నాశనం చేసి వాళ్ళ డబ్బులతో మళ్ళీ అధికారం పొందొచ్చే అనే దురుద్దేశంతో చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇందులో ఏది వాస్తవం కాదో డిబేట్ వస్తే తెలిసిద్ది అది.
అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు అలాగే ఇప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా టీడీపీ నేతలు సిండికేట్లుగా మారి మద్యం షాపులు నడిపిస్తున్నారు అంటున్నారు.
ఏమండి, మద్యం షాపులు అనేది లాటరీ పద్ధతిన వేసారు. ఎవరైనా మీరే వేసుకోండి, మీకు రావా? రెండున్నర లక్షల రూపాయలు చెక్ చేశారు, వేసి వాళ్ళకి తగిలితే తగిలింది, లేదు ఇంకోటి తగిలింది, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా వేసుకున్నారు, మీరు వేసుకోండి, మీకు తగిలినాయిగా, మీకు కూడా కొట్లు ఉన్నాయి కదా. అది వ్యాపారం, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు. గతంలో టీడీపీ వాళ్ళందరినీ తప్పించేసి మీరు చేసిన వ్యాపారం వాస్తవం కాదా? అసలు బార్లు కానీ వైన్ షాపులు కానీ వాళ్ళు బెదిరించి లేదా భయపెట్టి మొత్తం లాక్కున్నారు. అవన్నీ మా దగ్గర సాక్ష్యాధారాలు లేవేంటి? ఏదో మాట బురద జల్లేస్తున్నాం, వాళ్ళ మీద ఏదో ఒకటి చేయాలి. జనాలంతా సంతోషంగా ఉన్నారండి. చంద్రబాబు గారి పరిపాలనలో సుపరిపాలన తొలడుగు అని చెప్పే కార్యక్రమంలో మేము డోర్ టు డోర్ వెళ్తున్నాము, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇదివరకు ఏమో ఐదేళ్ళు ఈ రెండేళ్ళు ఒకరికే వేసేవాళ్ళు, రెండేళ్ళు ఒకళ్ళకి, ఒకళ్ళకి మూడేళ్ళు బండి, అది ఒక కుటుంబంలో ముగ్గురున్నా నలుగురున్నా ఒకరికే పడేది తల్లికి వందనం. ఈ రోజున మేము వెళ్తుంటే మాకు ఐదుగురు పిల్లలు పడిందని సంతోషంగా చెప్తున్నారు, గ్యాస్ డబ్బులు పడిందని సంతోషంగా చెప్తున్నారు. వ్యతిరేకత అనుకూలం అనేది జనాలకు తెలిసేది. ఇవన్నీ ఏదో ఒక బురద జల్లాలి టీడీపీ వాళ్ళ మీద, వాళ్ళు ఇంకా హైప్ అయిపోతున్నారు, నెక్స్ట్ కూడా వాళ్ళే వస్తారని భయపడిపోయి ఈ విధమైన అపోహలు పెడుతున్నారు.
అంటే కూటమి ప్రభుత్వంలో కేసులు పెట్టడం కొత్త ఏమీ కాదు, మేము ఎదుర్కోవడం మాకు కొత్త ఏం కాదు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తామని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డి అయితే అంటున్నారు.
తప్పేముంది? మీరు తప్పు చేయకపోతే నిజంగా అలా వస్తారు, చూద్దాం. ప్రజాస్వామ్యం కాదు కదా, కోర్టు కోర్టు నిర్ణయించిద్ది అది మీరు చేసిన తప్ప ఉప్ప అనేది. నిజంగా మీరు కడిగిన ముత్యంలాగా వచ్చారనుకోండి, మేము యాక్సెప్ట్ చేస్తాం. తప్పు చేసేసి మీకు కడిగిన ముత్యం ఆనిముత్యం అంటే జనాలు ఏమైనా ఎరువు అనకూడదు కానీ ఎర్రోళ్ళ. మీరు పక్కా ఆధారాలతో దగ్గర దగ్గర వందల పేజీలు ఛార్జ్ షీట్ రెడీ చేశారు. ఇంకా వాళ్ళ టైం దొరకలేదు కానీ ఇంకా బోర్డులు ఉన్నాయి. మీరు చేసిన ఎంత పాపం అంటే జనాల ఉసురు వాళ్ళకి తగిలిద్ది కంపల్సరీ. నిజంగా అనకూడదు కానీ రాజశేఖర్ రెడ్డి కొంత గొప్ప పార్టీలకు అతీతంగా చేశాడు. ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏమైపోతాడో ఆ భగవంతుడికి తెలియాలి.
అంటే రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించే సత్తా లేక కూటమి ప్రభుత్వం ఇటువంటి అక్రమ అరెస్టులకు పాల్పడుతుందని చెప్పి అంటున్నారు.
అక్రమ అరెస్టులకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ అని చెప్పి అరెస్ట్ చేశారు. మేము దాన్ని నిరూపించుకోలేదా? బయటకు రాలేదా స్కిల్ కేసు? అలాగే రండి, అక్రమ అరెస్ట్ అయితే ఏముంది, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, లాయర్ని పెట్టుకోండి. మీకు పెట్టుకుంటారు కదా, నిమిషానికి కోటి రూపాయలు ఇచ్చే లాయర్ని ఆన్లైన్ని పెట్టుకోండి. అది వాస్తవం కాదో జడ్జి గారు నిర్ణయిస్తారు. అక్రమ అరెస్ట్ అయితే ఎమ్మటి ఆఫ్ చేయించేసి బెయిల్ ఇచ్చేస్తారుగా. మీకు బెయిల్ ఇచ్చిన దాన్ని రద్దు చేస్తున్నారు మీ నాయకులకి. ఇది తప్పు, అసలు వీళ్ళకి ఎలా బెయిల్ ఇచ్చారని పైకోర్టులు చెప్తున్నాయి. ఏదో కింద మీరు మేనేజ్ చేస్తున్నారేమో కానీ కింద కాదు పైన, పైన కాదు, ఎక్కడైనా న్యాయం న్యాయంగానే ఉంటుంది, తప్పు తప్పుగానే ఉంటుంది. మీరు నిజంగా తప్పు చేయకపోతే రండి, తప్పే ఉంది, మేము ఇగో మేము చేయలేదు, మాకు క్లీన్ ఇచ్చారని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పి బయటకు రండి, మేము కూడా స్వాగతిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ నాయకులు చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు.
అంటే రాష్ట్రంలో ఒక అప్రకటిత ఎమర్జెన్సీ అయితే నడుస్తుంది, నారా లోకేష్ కనుసన్నల్లోనే జరుగుతుంది, ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగం ఇక్కడ కాదండి, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది. టీడీపీ వాళ్ళు ఎల్లో షర్ట్ వేసుకోకూడదు, టీడీపీ జెండా పట్టుకోకూడదు, టీడీపీ బూత్ ఏజెంట్గా ఉండకూడదు. ఎన్ ఎన్ని ఉదాహరణలు అండి. చంద్రయ్యని నడి రోడ్డు మీద చంపేశారు. ఎంతమంది మా కార్యకర్తలు బలైపోయారండి. ఇదే పిల్లి రామకృష్ణారెడ్డి డైరెక్ట్ ఎలక్షన్ బూత్లోకి వెళ్ళి ఎలక్షన్ ప్యాడ్ తీసి నేలకేసి కొట్టాడు. మా కార్యకర్త ఎదుర్కోలేదా? ఎన్ని వాస్తవాలు కాదా? ఎవరిది రాజ్యాంగ? రాజారెడ్డి రాజ్యాంగం నడిపించింది మీరు. మేము నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ఫాలో అయ్యి ప్రజలంతా శుభ సుభక్షంగా ఉండాలని చెప్పి ఈ పరిపాలనలో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది.
అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి కరువు అయినాయి. ఒక ఒక సంవత్సర కాలంగా ఏ అవసరం వచ్చినా వైసీపీ పార్టీనే తలు తలుపు తడుతున్నారు ప్రజలు అని చెప్పి అంటున్నారు.
వాస్తవమే, బ్లేడ్ బ్యాచ్ని, దొంగతనాలు చేసిన వాళ్ళని, బెట్టింగ్ చేసిన వాళ్ళని, వాళ్ళు సూసైడ్ చేసుకుని వాళ్ళ విగ్రహాలు ఓపెనింగ్కి వెళ్తున్నాడు. గంజాయి అమ్మే వాళ్ళని, వాళ్ళేగా మీ తలుపు తట్టేది. ప్రజలు ఎప్పుడు సమస్య మీ తలుపు తట్టరు.
డెకాటిగాళ్ళు, గోండాలు, రౌడీళ్ళు వాళ్ళు మీ తలుపు తట్టేది. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఏది వాస్తవం ఏది అవాస్తవమో వాళ్ళకి తెలుసు. వీళ్ళ ప్రశ్నలకి మనం అన్నిటికీ సమాధానం చెప్పుకొని కూర్చోలేము. రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయారు ఇరవై ఏళ్ళు. దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని మంచి ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు ఆయన సరిపోగా సరిపోవట్లేదు అంటున్నాడు. రోజు తిరుగుతున్నాడు. నీలాగా డోరు బయట నాయకులు లోపల నేను కాదు, ఊరు గుడిసెల్లోకి వెళ్తున్నారు, చెరువుల్లోకి వెళ్తున్నారు. వాళ్ళ వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళు ఎలా మార్పు తేవాలి. ఈ రోజున ఏ దేశంలో ఏ నాయకుడు ఆయన పీ ఫోర్ మార్గదర్శి అని చెప్పి ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా పేదవాడిని పేదవాళ్ళ ఉంచే టైపు జగన్మోహన్ రెడ్డిది. పేదవాడిని కూడా ఉన్నత స్థాయిలో తీసుకెళ్ళి ఒక సమర్థవంతమైన ఒక కుటుంబ పోషకుడిగా తీర్చిదిద్దాలనేది మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఆ నాయకత్వంలో ముందుకెళ్తున్నాం. వీళ్ళు అడిగే క్వశ్చన్లన్నిటికీ సమాధానం చెప్పుకుంటూ కూర్చో కూర్చొని ఉంటే రాష్ట్రం వెనకబడిపోతుంది. ప్రజలను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లి స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి పరిపాలనలో ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.